కాబట్టి పదార్థాలన్నీ కూడా చైతన్యంలో ప్రతిబింబిస్తూ దానిలోనే గోచరిస్తున్నాయి. అద్దానికి భిన్నంగా దానిలోని ప్రతిబింబాలకు ఉనికి ఏ విధంగా ఉండదో, చైతన్యానికి భిన్నంగా పదార్థాలకు కూడా ఉనికి ఉండదు. కలలోలాగా పదార్థాలు జాగ్రత్తలు కూడా వెలుపల ఉన్నట్లు తోచుతూ ఉండటం వల్ల ఆ తోచటం అనేది భ్రమ వల్ల జరుగుతుంది. భ్రమ వల్ల అనిపిస్తున్నట్టు మనకు కనిపిస్తున్నటువంటి పదార్థాలు సత్యాలు ఏ విధంగా అవుతాయో చెప్పు. కాబట్టి చైతన్య రూపమైనటువంటి మన ఆత్మే మాయారూపమైనటువంటి స్వతంత్ర శక్తి వల్ల వివిధ పదార్థాలుగా భాసిస్తూ ఉంది. కలలో మనస్సు ఒక్కటే కదా వివిధ పదార్థాలుగా సంఘటనలుగా భాసిస్తూ ఉంది. జాగ్రత్తావస్థలో కూడా అదే విధంగా జరుగుతోంది. కాబట్టి ఆత్మ కంటే భిన్నంగా వెలుపల ఏదీ లేదు. ఈ మాటలు విని పరశురాముడు మళ్ళీ ప్రశ్నించాడు గురువుగారిని, ఓ దత్త భగవాన్, నీవు చెప్పింది చాలా దుర్ఘటంగా తోస్తోంది. శుద్ధమైన చైతన్యం ఒక్కటే రకరకాలుగా భాషించడం అనేది అసంభవం కదా. చిత్ చైత్యము అనే వస్తువులను రెండు విధాలుగా గ్రహిస్తున్నారు. చిత్ అనేది స్వప్రకాశం, చిత్ చేత భాషించేది చైత్యం. దీపం చేత భాషిస్తున్న వస్తువు దీపం కంటే వేరుగానే కనిపిస్తుంది. అదేవిధంగా చిత్ చేత భాషిస్తున్నటువంటి చైత్యం కూడా దానికంటే భిన్నమైనటువంటి పదార్థమే అవుతుంది. చైత్యం చిదాత్మకం అనేటువంటి మాట అనుభవానికి అందటల్లా నాకు. అంతేకాదు, సంకల్పాన్ని వదులుకోవటం అనేటువంటి మనస్సు నిర్వికల్పమవుతుందని మహాత్ముడైనటువంటి జనకుడు చెప్పాడు. అదే ఆత్మకు రూపం, అదే సంసార నాశనాన్ని గావించు నిర్వికల్ప జ్ఞానం అని కూడా ఆయన చెప్పాడు. మరి జ్ఞానం పొందటంలో ఆత్మకు మనస్సు సాధనమని చెప్తారు కదా. మనస్సు సాధనంగా లేకపోతే ఆత్మ దేన్ని గ్రహించలేక జడమే అవుతుంది కదా. అప్పుడు జడమైన ఆత్మ కంటే మనస్సే గొప్పదవుతుంది. ఆత్మకు బంధం కానీ మోక్షం కానీ మనస్సు చేతనే కలుగుతున్నది అనేది స్పష్టం కదా. మనస్సు సంకల్పం అయితే బంధం, నిర్వికల్పమైతే మోక్షం కలుగుతుంది అంటారే. అటువంటప్పుడు సాధనమైనటువంటి మనస్సే ఆత్మ ఏ విధంగా అవుతుంది? ఖడ్గము దాన్ని ధరించినవాడు రెండు భిన్న పదార్థాలు అయినట్లు మనస్సు కూడా నిర్వికల్పమైనా కూడా ఆత్మ కంటే భిన్నమే అవుతుంది. అప్పుడు ద్వైతం తప్పదు.
అంతేకాకుండా లోకంలో ఎవడికైనా కూడా భ్రాంతి కలిగితే దేని గురించి వాడు భ్రాంతి పడుతున్నాడో ఆ విషయం అసత్యమే అవుతుంది. కానీ వాడికి భ్రాంతి కలగటం మాత్రం సత్యం కదా. వ్యక్తి వాడి యొక్క భ్రాంతి ఈ రెండు కూడా సత్యాలు కావటం వల్ల అద్వైతం ఎట్లా సిద్ధిస్తుంది? ఎండమావుల్లో నీరు కనిపించినప్పుడు ఆ నీరు అసత్యం, దానివల్ల దప్పిక తీరే అవకాశం లేదు. ఆ నీరు చాలాసేపు కూడా ఉండదు. పనికి ఉపయోగపడటం అనేది, చిరకాలం ఉండటం అనేది అసత్య వస్తువుల్లో సంభవించదు. మరి జగత్తులోని వస్తువులు చిరకాలం నిలబడుతూ ఎన్నో పనులకి ఉపయోగపడుతున్నాయి. కాబట్టి జగత్తులోని వస్తువులను అసత్యాలని ఏ విధంగా చెప్పచ్చు? జగత్తు సత్యమైతే ద్వైతమే సిద్ధిస్తుంది, అద్వైతం సిద్ధించదు. అంతేకాకుండా దృశ్యమైనటువంటి జగత్తు వల్ల కలిగేదంతా కూడా భ్రాంతి జ్ఞానమని మీరు చెబుతున్నారు. అట్లాగైతే భ్రాంతిరహితమైనటువంటి జ్ఞానమే ఉండదు. అటువంటప్పుడు ఇది భ్రాంతి, అది సత్యం అనేటువంటి భేదం ఎట్లా కలుగుతోంది? భ్రాంతి అయినా కూడా అందరికీ సమానంగా ఏ విధంగా కలుగుతోంది? ఈ సందేహం నా మనస్సును విడిచిపెట్టడం లేదు. దయతోటి వివరించండి అని అడుగుతూ ఉన్నాడు పరశురాముల వారు. అప్పుడు దత్తాత్రేయుడు సంతోషపడి, భార్గవ, చక్కగా అడిగావయ్యా. ఈ విషయాన్ని చాలా వరకు ఇంతకు ముందే చెప్పాను. అయినా కూడా మనస్సుకు సంతృప్తి కలిగే వరకు మళ్ళా మళ్ళా విషయాన్ని శోధించాలి. ఒక్కొక్కడికి ఒక్కొక్క విధమైన బుద్ధి ఉంటుంది. అందువల్ల ఆలోచించే విధానం కూడా ప్రతివాడికి భిన్నంగానే ఉంటుంది. అటువంటప్పుడు శిష్యుడు తన మనస్సులో సందేహాన్ని అడక్కపోతే గురువు అయిన వాడు ఏ విధంగా చెబుతాడు? గురువును అడగకుండా ఎవడైనా సందేహాన్ని ఏ విధంగా తీర్చుకోగలుగుతాడు? ప్రశ్నించేవాడి యొక్క విద్య ఏ విధంగా దృఢమవుతుంది? సత్య నిరూపణకి ప్రశ్న బీజం. బా, సత్య నిరూపణకి ప్రశ్నే బీజం. కాబట్టి గురువును ప్రశ్నిస్తూ తెలుసుకునేవాడికే విద్య లభిస్తుంది. అందుకనే గురు శిష్యుల సంవాదం వల్లనే విద్య పరిఢవిల్లుతుంది. చిత్తు ఒక్కటే అనేకంగా ఏ విధంగా అవుతుందని అడుగుతున్నావు. స్వప్నంలో, ఊహాలోకంలో ఒక్క మనస్సు తప్ప మరేది ఉండదు. ఒక్క మనస్సే అప్పుడు చూచేవాడుగా, చూడటానికి దృశ్యంగా భాషిస్తున్నది కదా.
అదేవిధంగా జాగ్రత్త దశలో కూడా శుద్ధమైనటువంటి చైతన్యం ఒక్కటే చిత్తుగా చైతన్యంగా వివిధ రూపాలతో భాసిస్తూ ఉన్నది. కాబట్టి స్వప్నంలో ద్వైతం ఏ విధంగా ఉండదో జాగ్రత్తావస్థలో కూడా ద్వైతం లేదు. దీపం వెలుగులో వస్తువు కనిపిస్తుంది కాబట్టి ఆ వెలుగు కంటే వస్తువు భిన్నంగా ఉందని చెబుతున్నావు. కానీ వస్తువు కనపడటానికి వెలుగు ఉండాలనేటువంటి నియమం లేదు. వెలుగును చూడలేకున్నా అంధుడు స్పర్శ జ్ఞానం వల్ల వస్తువును గ్రహిస్తాడు. ప్రతి వ్యక్తి కూడా వస్తువును స్మరించేటప్పుడు దాని రూపాన్ని మనస్సులో చూస్తున్నాడు. మనస్సు చైతన్యంతో కూడి ఉండకుండా పని చేయకుండా ఉన్నప్పుడు ఎవ్వడు కూడా ఏ వస్తువును చూడటంలా. కాబట్టి వస్తువులన్నీ కూడా చైతన్యం అనేటువంటి అద్దంలో ప్రతిబింబించడం వల్ల మనకి కనిపిస్తున్నాయి. అద్దం కంటే భిన్నంగా ప్రతిబింబం ఏ విధంగా ఉండదో అదేవిధంగా చైతన్యం కంటే భిన్నంగా జగత్తులో వస్తువులు లేవు. కాబట్టి చిత్తుకి అన్యంగా రెండో వస్తువు లేదు. కాబట్టి మనస్సు కూడా చిత్ అనేదానికి వేరుగా లేదు. స్వప్నంలో మనస్సుకు భిన్నంగా ఆ స్వప్న ప్రపంచం ఏ విధంగా లేదో అదేవిధంగా జాగ్రత్తావస్థలో కూడా మనస్సుకు భిన్నంగా ప్రపంచం లేదు. స్వప్నంలో చెట్లను ఖండించడానికి గొడ్డలి సాధనం అవుతుంది. కానీ ఆ చెట్టు దాన్ని ఖండించటం, దానికి సాధనమైనటువంటి గొడ్డలి మొదలైనవన్నీ కూడా అసత్యాలేగా. అదేవిధంగా దృశ్యాలు ఏ విధంగా అసత్యాలో అదేవిధంగా వాటిని గ్రహించడానికి సాధనమైనటువంటి మనస్సు కూడా అసత్యమే. స్వప్నంలో జరిగే సంఘటనలన్నీ అసత్యాలు, వాటి కారణమైనటువంటి మనస్సు కూడా అసత్యమే. అదేవిధంగా జాగ్రత్త దశలో కూడా దృశ్యాలు సంఘటనలు మిథ్య, వాటిని గ్రహిస్తూ ఉన్న మనస్సు కూడా మిథ్యే. కేవలమైనటువంటి చిదాత్మ స్వచ్ఛమైనటువంటి తన స్వాతంత్రం వల్ల మనస్సు మొదలైనటువంటి వాటిని కల్పించి దృశ్యము చూచేవాడు మొదలైన భేదాలతో వ్యవహరిస్తుంది. అది ఒక్కొక్కప్పుడు కేవలం నిర్వికల్పంగా ఉంటుంది. భార్గవ, చిత్తు యొక్క తత్వాన్ని చక్కగా పరిశీలించి గ్రహించు. ఆకాశం ఆత్మలాగా పూర్ణం, సూక్ష్మము నిరంజనము నిరాకారము అయినా కూడా అది ఆత్మతో సమానం కాదు. ఆత్మలో ఉన్నటువంటి చైతన్యం దానిలో లేదు. కానీ ఆకాశం ఆత్మ కంటే భిన్నంగా లేదు. అజ్ఞానులు ఆత్మనే చూస్తూ దాన్ని ఆకాశమని భ్రమపడతారు. సూర్యుడి యొక్క కాంతి ప్రసరిస్తున్నా కూడా దాన్ని గుడ్లగూబలు చీకటిగానే చూస్తున్నాయి కదా. జ్ఞానులు ఆకాశాన్ని ఆత్మగానే చూస్తున్నారు.
చిదాత్మ స్వచ్ఛమైనటువంటి తన స్వాతంత్ర వైభవం వల్ల ఒక్కటిగా ఉన్నా తాను అనేక విధాలుగా భాసిస్తూ ఉంది. ఐంద్రజాలికుడు తాను ఒక్కడే అయినా కూడా ఇతరులకు అనేక రూపాలతో కనిపిస్తాడు. ఆ రూపాలన్నీ వాడి యొక్క మాయచేత మోహితులైనటువంటి వాళ్ళకి గోచరిస్తున్నా కూడా వాడి దృష్టిలో అతడు కేవలుడే. ఆ రూపాలన్నీ కూడా అసత్యాలే. అదేవిధంగా మాయామోహితులైన వాళ్ళకి జగత్తులోని రూపాలన్నీ కూడా సత్యంగా భాసిస్తున్నా ఆత్మతత్వాన్ని తెలుసుకుని చిదాత్మ స్వరూపులైనటువంటి వాళ్ళకి ఆ జగద్రూపాలన్నీ కూడా అసత్యాలుగా, తమ స్వరూపమైనటువంటి చిదాత్మ ఒక్కటే సత్యంగా గోచరిస్తుంది. ఒక్కటిగా ఉన్నటువంటి చిదాత్మ అనేక పదార్థాలుగా ఏ విధంగా భాసిస్తుందని నువ్వు అనుమానపడుతున్నావు. చిదాత్మకు అంత్యమైనటువంటి స్వాతంత్రం ఉంది. అదే మాయ. అది ఎంతటి దుర్ఘటమైన కార్యాన్నైనా సమకూర్చగలుగుతుంది. లోకంలో యోగులే కాకుండా మామూలుగా ఉండే మాంత్రికులు, ఐంద్రజాలికులు కూడా మనకు దుర్ఘటంగా అనిపించేటటువంటి పనులను చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఎంతగా స్వాతంత్ర శక్తిని పొందుతున్నారో అంతగా వాళ్ళు ఆ కార్యాలని నిర్వహింపగలుగుతున్నారు. చిదాత్మ యొక్క స్వాతంత్ర్యం పరిపూర్ణం. అదే మాయాశక్తి. ఆ మాయ యొక్క ఆవరణాన్ని యోగము మొదలైనటువంటి సాధనల చేత ఎవరు ఎంతగా తొలగించుకుంటారో వాళ్ళకి అంతగా స్వాతంత్ర్యం కలుగుతుంది. అస్వాతంత్ర్యం యొక్క శక్తిని అనుసరించి వాళ్ళు దుర్ఘటములైనటువంటి కార్యాలను సాధిస్తున్నారు. చూడండి, ఆ స్వాతంత్ర్యం యొక్క శక్తిని, అస్వాతంత్ర్యం కాదు, ఆ స్వాతంత్ర్యం యొక్క శక్తిని అనుసరించి వాళ్ళు కష్టమైనటువంటి కార్యాలను సాధిస్తున్నారు. కాబట్టి పరిపూర్ణమైనటువంటి స్వాతంత్ర శక్తి కలిగినటువంటి చిదాత్మ ఏదైతే ఉందో అది ఈ జగత్తుని భాసింపజేయటం అనేది విచిత్రం కాదు కదా. అఖండమై పరిపూర్ణంగా ఉన్నటువంటి చిదాత్మలో జగత్రూపాలైనటువంటి విభాగాలు ఏ విధంగా ఏర్పడుతున్నాయో చూడు. ఇప్పుడు పూర్ణమైనటువంటి చిదాత్మ తనలో ఒక భాగంలో ఇది నేను అని అభిమానించడమే విభాగంగా తోస్తానికి మూలం. ఈ అపూర్ణ స్ఫురణం ఏదైతే ఉందో అది అవిద్య అని శాస్త్రాల్లో చెప్పారు. ఈ విధంగా తనలో కొంత భాగంలో చిదాత్మ ఇది నేను అనేటువంటి అభిమానంతో స్ఫురిస్తూ ఉంటే ఆ భాగం జగత్తుగా ప్రకాశిస్తున్నది, మిగిలినది ఆకాశంగా భాసిస్తుంది. కాబట్టి ఆత్మకు భిన్నంగా జగత్తు కానీ ఆకాశం కానీ లేవు, రెండు కూడా ఆత్మలోనే తోస్తూ ఉన్నాయి. ఈ విషయంలో తార్కులే తార్కికులే కాదు, పండితులు కూడా అనేక మంది భ్రమపడుతున్నారు.
ఆత్మతత్వాన్ని గురించి విన్నటువంటి పండితులు చాలామంది దాన్ని తమ యొక్క స్వరూపంగా గ్రహించకుండా బహిర్ముఖమైనటువంటి దృష్టితో వ్యవహారంలో నిమగ్నులై ఉంటారు. ఆత్మ ఆత్మ యొక్క తత్వాన్ని గురించి ఎంతగా విన్నా కూడా, ఎంతగా మననం చేసుకున్నా అపరోక్షంగా తన స్వరూపంగా ఆత్మ సాక్షాత్కరించే వరకు నిధిధ్యానం నిధిధ్యాసనం చేస్తే తప్ప అజ్ఞానం నశించే అవకాశం లేదు. కాబట్టి పరశురామ, బాహ్య దృష్టిని విడిచిపెట్టి నేను చెప్పిన దాన్ని అంతర్ముఖమైన దృష్టితో చక్కగా చూడు అని అన్నాడు. చిదాత్మకి జడానికి భేదం ఏ విధంగా ఏర్పడుతుందో చూడు అంటున్నాడు. చిదాత్మకి జడానికి. చిదాత్మ అనేది సకలంలో వ్యాపించి సర్వాన్ని ప్రకాశింపజేస్తుంది. తాను దేని చేత కూడా ప్రకాశించకుండా స్వయంగా ప్రకాశిస్తుంది. అదే జడములు స్వయంగా ప్రకాశించలేక చిదాత్మ వల్ల ప్రకాశిస్తాయి. అద్దంలో ప్రతిబింబిస్తున్నటువంటి వస్తువుల యొక్క విశేషాలు ఏవి కూడా అద్దానికి ఏ విధంగా సంబంధించటం లేదో, అదేవిధంగా చిదాత్మ వల్ల ప్రకాశిస్తున్నటువంటి జడ పదార్థాల యొక్క విభాగ విశేషాలు ఏవి కూడా చిదాత్మకు సంబంధించవు. ఈ జడములకు అతీతమైనటువంటి అఖండమై స్వయం జ్యోతి అయి వెలుగుతూ ఉన్నటువంటి ఆత్మని సాక్షాత్కరింపజేసుకోవటమే స్వాత్మ విశ్రాంతి. దానినే పూర్ణాహంత, పూర్ణ అహంకారము అని కూడా చెబుతారు. విశేషాన్ని నిరూపించడం కోసం ఇన్ని పేర్లను ఇన్ని విధాలుగా చెబుతున్నామే కానీ వస్తువు మాత్రం ఒకటే. తేజస్సులో కాంతి ఉష్ణము ఏ విధంగా అభిన్నంగా ఉన్నాయో అదేవిధంగా మాయాశక్తిలో కూడా చిదాత్మలో అభిన్నంగా ఉంది. తేజస్సు కాంతి రెండు పదార్థాలు కావు. అవి రెండు పదార్థాలే అయితే రెండిటిని విడదీసి చూపవలసి ఉంటుంది. కానీ ఆ విధంగా విడదీయలేము. అదేవిధంగా మాయాశక్తి చిదాత్మలో అభిన్నంగా ఉంది. అది వాస్తవంగా చిదాత్మే. అది అద్దంలో ఎన్నో వస్తువులను భాషింపజేస్తోంది. దాని యందు ఎన్ని వస్తువులు గోచరిస్తున్నా దాని యొక్క స్వరూపంలో మాత్రం ఎటువంటి మార్పు కలగటల్లా.
చిదాత్మ మాయాశక్తి చేత నామరూపాల విభాగాలతో భాషించటమే అనాత్మభాస. అవిద్య, జడశక్తి, శూన్యం, ప్రకృతి, అత్యంతాభావం, ఆకాశం, తమస్సు అని చెప్పబడుతోంది. ఇదంతా కూడా మొదటి విభాగం. పరిపూర్ణమైనటువంటి ఆత్మస్వరూపాన్ని గుర్తించలేక భ్రాంతితో దానిలో కొంత భాగాన్ని చూస్తూ అలా చూస్తూ ఉండటం వల్ల ఆకాశం కనిపిస్తోంది. ఆత్మ ప్రదేశంలో ఏ భాగంలో ఇది నేను అనేటువంటి అహంకారం ప్రసరించటం లేదో అది ఆకాశంగా భాసిస్తున్నది. కొంత ఆకాశంగా కొంత జగత్తుగా గోచరిస్తున్నటువంటి ఈ భేదమే సంసారానికి కారణమవుతున్నది. పరశురామ, సూక్ష్మ దృష్టితో చూడు. దేన్ని నువ్వు ఆకాశంగా చూస్తున్నావో అదే దానిలో ఉన్నటువంటి జీవరాశులకి ఆత్మ చైతన్యం అవుతుంది. అదే నీలో ఏ విధంగా ఉందో అట్లే ఇతరుల్లో కూడా ఆనందఘనంగా ఉన్నది. అంటే సాలిడ్ మాస్ ఆఫ్ బ్లిస్. కల్పితమైనటువంటి ఈ ఆకాశ విభాగం వల్ల సంకుచితమైనట్లు కనిపిస్తూ ఉన్నటువంటి చిదాత్మ ఉందే, అదే మనస్సు. చూడండి, అది ఆత్మ కంటే భిన్నమైనటువంటి వేరొక పదార్థం కాదు. అయినా మాయ యొక్క ఆవరణ శక్తి వల్ల జగత్తు భాసిస్తూ ఉన్నప్పుడు ఆ జగత్తులో ఉన్నటువంటి వస్తువులను గ్రహించడానికి మనస్సు ప్రమాణం అవుతుంది. అంటే జ్ఞానాన్ని కలిగించడానికి మనస్సు సాధనమవుతుంది. మనస్సు చేత విషయాలను గ్రహిస్తున్నటువంటి చిదాత్మ జీవుడు అని చెప్పబడుతున్నాడు. మొదట ఆకాశం చేత ఆవరింపబడినటువంటి చిదాత్మ క్రమంగా దానిలో ఇతర గుణాలను ఆరోపిస్తూ తక్కినటువంటి భూతాల వల్ల, ఆ భూతాల వల్ల ఏర్పడినటువంటి శరీరం వల్ల ఆవరించబడింది. ఈ విధంగా కుండ లోపల ఉన్నటువంటి దీపంలాగా చిదాత్మ శరీరం లోపల ఉండి దాన్నంతా కూడా కాంతి చేత వ్యాపింపజేస్తూ ఉంది, ప్రకాశింపజేస్తున్నది. కుండలో ఉన్నటువంటి దీపం దాన్ని ప్రకాశింపజేస్తూ దానితో సంబంధం లేకుండా స్వతంత్రంగా ఏ విధంగా ప్రకాశిస్తుందో చిదాత్మ కూడా శరీరాలను భాసింపజేస్తూ ఆ శరీరంతో సంబంధం లేకుండా స్వతంత్రంగా ప్రకాశిస్తుంది. కుండ యొక్క చిల్లుల నుండి లోపల ఉన్నటువంటి దీపపు కాంతి ఏ విధంగా బయటకు వస్తుందో అదేవిధంగా ఇంద్రియ ద్వారాల నుండి చిదాత్మ యొక్క చైతన్యం బయటకు ప్రసరిస్తూ ఉంటుంది. నిజానికి చైతన్యం బయటకు ప్రసరించడం అనేది లేదు. పూర్ణమైనటువంటి చైతన్యానికి కదలికే కుదరదు. తనకి ఆవరణగా ఉన్నటువంటి జడశక్తి రూపమైనటువంటి అజ్ఞానం అనేటువంటి చిదాత్మ యొక్క స్ఫూర్తి రూపమైనటువంటి జ్ఞానశక్తి ఎంత దూరం నివారిస్తుందో అంత దూరం చైతన్యం బయటకు వస్తూ ఉన్నట్లు కనిపిస్తుంది. చిదాత్మ యొక్క స్ఫూర్తి రూపమైనటువంటి జ్ఞానశక్తి జీవుడిలో పరిమితంగా ఉంటుంది. అది ఇంద్రియ ద్వారాల నుండి వస్తువులను వస్తువులను ఆవరించి ఉన్నటువంటి జడశక్తిని నివారిస్తుంది. ఆవరణం తొలగటమే కానీ జ్ఞానం ప్రసరించడం అన్నది లేదు. స్ఫూర్తి వల్ల వస్తువులను కప్పి ఉన్నటువంటి అజ్ఞానాన్ని తొలగించటం మనస్సు చేస్తున్న పని. కాబట్టి మనస్సే ఆత్మ అని చెప్పబడుతోంది. చూడండి, చెలిస్తూ ఉన్నటువంటి చిత్ ఏ మనస్సు, అదే చిత్తం. మనస్సు నిశ్చలమైతే అది ఆత్మ అవుతుంది. స్ఫూర్తి వల్ల ఆవరణాన్ని తొలగిస్తూ ఉండటమే ఆ చిత్తు యొక్క చలనం. ఈ చలనమే వికల్ప జ్ఞానం. వికల్పాలను విడిచిపెట్టి మనస్సు నిశ్చలమై నిర్వికల్పమైతే పరిపూర్ణమైనటువంటి అది విజ్ఞానమై ముక్తి కలిగిస్తుంది. మనస్సులో వికల్పాలను వదిలిపెట్టినంత మాత్రానే వెలుపల ఉన్న వస్తువులను ఆవరించి ఉన్నటువంటి జడశక్తి తొలగిపోతుందా అని అనుమానించద్దు. అసలు ఆవరణమే లేదు. నీ చేతనే కల్పింపబడినటువంటి ఆ ఆవరణం సత్యం ఎట్లా అవుతుంది? త్రాడును చూచి పాముగా అనుకుంటున్నప్పుడు త్రాడును ఆవరించినటువంటి అజ్ఞానం నీ చేత కల్పింపబడిందేగా, నువ్వేగా ఆ తాడును చూసి పాము అనుకుంది. ఊహాలోకంలో నీవు నీ శత్రువు చేత బంధింపబడి బెదిరింపబడి తన్నులు తింటున్నావు అనుకుందాం కాసేపు. ఊహ చెదిరిపోతే బంధనం కానీ కొట్టడం కానీ మిగులుతాయా? వ్యవహారం కూడా ఇటువంటిదే అని గ్రహించు. వికల్పాలు తొలగిపోతే సంసార బంధం కూడా మిగలదు. ఓ పరశురామ, అనాది కాలం నుండి ఎవ్వడికీ బంధమే లేదు. భ్రాంతి తప్ప బంధం ఎవడికుంది? ఎక్కడుంది? విచారించు. నేను బంధింపబడి ఉన్నాను అని నిశ్చితంగా అనుకోవటమే బంధం. ఎంత బుద్ధిమంతుడైనా ఎన్ని ప్రయత్నాలు చేసినా బంధం అనేటువంటి భ్రాంతిని తొలగించవలసిందే తప్ప సంసారం నుండి ముక్తుడు కాలేడు. నిర్మలమైన చిదాత్మక బంధం ఏమిటి? ఏ విధంగా కలుగుతుంది? ఆత్మరూపమైనటువంటి అద్దంలో ప్రతిబింబాలైనటువంటి భావాల చేత బంధం కలుగుతుందని అనుకుంటావేమో. అద్దంలో ప్రతిబింబిస్తూ ఉన్నటువంటి అగ్ని కూడా దహిస్తుందని చెప్పాల్సి వస్తుంది. అద్దంలో కనిపించే అగ్ని దహిస్తుందా? సంసార బంధం మనస్సు ఉంది అన్నటువంటి నిశ్చయంతో రెండు విధాలుగా ఏర్పడున్నటువంటి భ్రాంతి తప్ప ఎవడికి ఎక్కడ ఎప్పుడు బంధం అనేదే లేదు.
సరి అయినటువంటి విచారం అనేటువంటి మహాజలం చేత ఈ రెండిటికి విషయాలలో ఉన్నటువంటి భ్రాంతి అనేటువంటి మాలిన్యాన్ని కడిగి వేసుకోవాల్సిందే తప్ప ఎవడికి కూడా సంసార భీతి అనేది నశించదు. ఆ భ్రాంతి తొలగనంత వరకు నేను గాని, బ్రహ్మదేవుడు గాని, శంకరుడు గాని, విష్ణుమూర్తి గాని, విద్యాస్వరూపిణి అయినటువంటి ఆ త్రిపురాదేవి గాని మోక్షాన్ని కలిగించడం అసంభవం. కాబట్టి పరశురామ, ఈ రెండింటినీ విడిచిపెట్టి సుఖించు అని అన్నాడు. మనస్సు నిర్వికలంగా నిర్వికల్పంగా ఉన్నప్పుడు అది ఆత్మే అవుతుంది. కాబట్టి ద్వైతానికి తావులేదు. ఇది అది అని వివిధ పదార్థాల రూపంలో భాషించడం కంటే భిన్నంగా మనస్సేముంది? ఇది అది మొదలైనటువంటి పదార్థాల భావనను విసర్జిస్తే మిగిలేది ఆత్మే. త్రాడును చూచి పాముని భ్రమించేటప్పుడు త్రాడే పాముగా భాసిస్తూ ఉంది. పాముకు సంబంధించినటువంటి భ్రాంతి జ్ఞానం నశించినప్పుడు తాడుకు సంబంధించినటువంటి జ్ఞానం మాత్రమే నిలబడి ఉంటుంది. అదేవిధంగా తాడు కూడా చిత్తునందు తోస్తున్నటువంటి భ్రాంతే అని నిశ్చయం కలిగితే త్రాటి యొక్క జ్ఞానం కూడా నశించి కేవల చైతన్యమే మిగులుతుంది. అదేవిధంగా నీవు కనిపిస్తూ ఉన్నటువంటి ప్రతి దృశ్యాన్ని నామరూప విశేషాలను కల్పితంగా గ్రహించి ఈ భ్రాంతి జ్ఞానాన్ని గనక తొలగించుకుంటే కేవలమైన చైతన్యమే మిగులుతుంది. అది నీ దృక్కు. దృశ్యాలన్నీ నీ దృక్కునందే రూపొందుతూ ఉన్నాయి. నీ దృక్కు గనక ప్రసరింపకపోతే దృశ్యమే లేదు. నువ్వు చూస్తే కదా కనిపించేది. ఆ దృక్కునందు నామరూపాలను గ్రహించకపోతే దృశ్యం లేదు. వెండి చెంబు, వెండి కంచం మొదలైనవి వెండి కంటే భిన్నంగా లేనట్లుగా దృశ్యాలు దృక్కునకు భిన్నంగా లేవు. కాబట్టి దృక్కు ఒకటే వస్తువు, అది నీ స్వరూపమే. కాబట్టి ద్వైతానికి ప్రసక్తే లేదు అని బోధిస్తూ ఉన్నాడు. అట్లాగే పరశురామ, జాగ్రత్తావస్థలో పదార్థాలు ఎన్నో పనులకు ఉపయోగపడుతూ స్థిరంగా ఉన్నాయి. కాబట్టి అవి వస్తువులు కాదు అనడం ఎట్లా కుదురుతుంది? అవి వస్తువులైనప్పుడు అద్వైతం ఎట్లా ఉంటుంది అని నువ్వు అనుకుంటున్నావు.
పనులకు ఉపయోగపడుతూ స్థిరంగా ఉన్నట్లు కనిపించినంత మాత్రాన పదార్థాలు సత్యాలు కావు. స్వప్నంలో పదార్థాలన్నీ ఉపయోగపడుతూ ఆ సమయంలో స్థిరంగా ఉన్నట్లే మనకు అనిపిస్తుంది. అంత మాత్రం వల్ల అవి యథార్థాలు కావటం లేదే. మేల్కోగానే అన్నీ కూడా మిథ్యనే అనుకుంటున్నాం. స్వప్న జాగ్రత్త అవస్థలో కొంచెం భేదం. స్వప్నం మిథ్యని నిశ్చయం జగత్తులో జాగ్రత్తలో కలుగుతుంది. జాగ్రత్తలోని వ్యవహారం మిథ్య అనేటువంటి నిశ్చయం స్వప్నంలో కలగటం. అంత మాత్రాన జాగ్రత్తావస్థలో వ్యవహారం సత్యం కాదు. జాగ్రత్తలో ఈ పదార్థాలు ఎంత సత్యంగా అనిపిస్తున్నా స్వప్నంలో కూడా అంతే సత్యంగా కనిపిస్తున్నాయి కదా. కానీ జాగ్రత్తావస్థలో అవి లేకపోవటం వల్ల మనం వాటిని మిథ్య అంటున్నాం. అదే స్వప్నంలో జాగ్రత్తలోని వ్యవహారం ఉండదు కాబట్టి ఈ వ్యవహారం కూడా మిథ్యే. మారుతూ ఉన్నటువంటి స్వప్నాన్ని జాగ్రత్తావస్థలోని వ్యవహారాన్ని చూస్తున్న నీవు మారటంలా, కాబట్టి నీ ఒక్కడివే సత్యం. మరొక ఉదాహరణ చూడు. ఇంద్రజాలంలో కూడా కల్పింపబడినటువంటి వస్తువులు పనులకు ఉపయోగపడుతూ స్థిరాలుగా ఉన్నట్లే తోస్తూ ఉంటాయి మనకి. అంత మాత్రం చేత అవి సత్యం అవుతాయా? ఇంద్రజాలం వల్ల భ్రాంతులైన వాళ్ళు ఆ వస్తువులను సత్యాలుగా ఎట్లా అయితే అనుకుంటారో అదేవిధంగా లోక వ్యవహారంలో కూడా మాయామోహితులైనటువంటి వాళ్ళు దీన్ని సత్యం అంటున్నారు. పరశురామ, ఎల్లప్పుడూ ఏది ఉందో అదే సత్యం. ఒకప్పుడైనా లేకుండా పోయేది సత్యం కాదు. స్వప్నంలో కానీ జాగ్రత్తలో కానీ దృశ్యాలను గ్రహించున్నప్పుడే దృక్కు కూడా ఉన్నట్టు మనకు తెలుస్తుంది. గాఢ నిద్రలో దృశ్యాన్ని గ్రహించనప్పుడు దృక్కు ఉన్నట్టు మనకు తెలియటంలా. కాబట్టి నిద్రలో దృక్కు లేదు, కాబట్టి దృక్కు కూడా అసత్యమే అని నువ్వు అనొచ్చు. కానీ ఆ నిద్ర యొక్క కాలం దృక్కు లేకపోవటం నీకు ఏ విధంగా తెలిసింది? అవి నీకు తెలిసినప్పుడు అప్పుడు దాన్ని గ్రహిస్తున్నటువంటి నీవు ఉన్న ఉన్నావు కదా. అప్పుడు వాటిని గ్రహిస్తున్నటువంటి నీ స్వరూపం దృక్కే. కాబట్టి దృశ్యము లేని నిద్రలో కూడా దృక్కు అనేది ఉన్నది, అది లేని సమయమే లేదు. కాబట్టి అదే సత్యం. ఏది ఇతరుల మీద ఆధారపడకుండా స్వయంగా ప్రకాశిస్తుందో అదే సత్యం. ఇది సత్యానికి డెఫినేషన్ ఇస్తున్నాడు. ఏదైతే ఇతరం మీద ఆధారపడకుండా స్వయంగా ప్రకాశిస్తుందో అదే సత్యం, తక్కినదంతా అసత్యం. అలా కాక అసత్యమని నిరూపింపబడే వరకు కనిపిస్తున్నదంతా సత్యమే అని అంటావేమో, అది కుదరదు. ఎందుకని? ఎండమావుల్లో నీరులాగా లేనిది ఉన్నట్లుగా కనిపిస్తుంది. అట్లాగే ముత్యపు చిప్ప వెండి బిళ్ళలాగా తోస్తూ ఉన్నప్పుడు యథార్థంగా ఉన్నటువంటి ముత్యపు చిప్ప కనపట్టల్లా.
ఇది అందరికీ అనుభవ వేద్యమే. అటువంటప్పుడు నీవు చెప్పినట్టు అసత్యమని నిరూపించబడే వరకు కనిపిస్తున్నదంతా సత్యమే అని అంగీకరిస్తే ఎండమావుల్లో నీరు కొంతకాలం సత్యంగా ఉందని, ముత్యపు చిప్ప నిజంగా కొంతకాలం లేదని అంగీకరించాల్సి ఉంటుంది. అది కుదరదు. కాబట్టి ఎప్పుడూ కూడా స్వయంగా ప్రకాశిస్తూ ఉన్నటువంటి దృక్కు మాత్రమే సత్యం, తక్కినదంతా అసత్యమే. అటువంటప్పుడు కనిపిస్తున్నటువంటి దృశ్యం తప్ప నిర్విశేషంగా ఎప్పుడూ కనపడనటువంటి దృక్కు లేదని వాదించేవాడు మూర్ఖుడవుతాడు. అటువంటి వాడు నేను లేను అని కూడా చెప్పగలడు. శరీరాన్ని ఇంద్రియాలను విడిచిపెడితే తానున్నాడో లేడో తెలియక తన ఉనికి అందే సందేహం కలవాడు ఎటువంటి తర్కం చేతనైనా ఇతరుల యొక్క అజ్ఞానాన్ని ఏ విధంగా పోగలుగుతాడు పోగొడతాడు? అట్లా వాడు చేయగలిగితే ఒక పెద్ద గుండురాయి కూడా మానవుల యొక్క జ్ఞానాన్ని పోగొట్టగలుగుతుంది అన్నాడు. మరి ఇంకా ఈ మనస్సు యొక్క రూప నిరూపణం ఏ విధంగా చేశారు దత్తాత్రేయ భగవానుడు పరశురాముడి యొక్క సందేహాలు పోగొట్టడానికి? కేవలం పరశురాముడిని అడ్డం పెట్టుకొని మన కోసం చెప్పారు అనుకోవాలి మనం. దయచేసి ఆ భావనలో ఉండండి. రేపటి రోజు ఇంకా ఏ విధంగా మనస్సును నిరూపణ చేశారు అనేటువంటి మనస్సు యొక్క స్వరూపాన్ని ఇంకా ఏ విధంగా నిరూపించారు అనేటువంటి విషయాన్ని ఆ జగన్మాత కృపతోటి, రామచంద్ర ప్రభు యొక్క కృపతోటి మీతో ముచ్చటించే ప్రయత్నం చేస్తాను. అంతవరకు స్వస్తి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.